మరి ఆ
హాయ్ గైస్, ఇప్పుడే సరిపోదా శనివారం సినిమా చూశాను. సినిమా చూశాక నాకు ఎలా అనిపించింది అంటే బాగుంది బ్రో. ఈ వీకెండ్ హ్యాపీగా ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీస్తో కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సినిమా విషయానికి వస్తే ఇది ఒక రెగ్యులర్ స్టోరీనే, మనం చాలా సినిమాల్లో కూడా చూసాం. బట్ శనివారం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇన్ఫ్యాక్ట్ చాలా కొత్తగా కూడా ఉంది. సినిమా స్టార్ట్ అవ్వడమే చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతుంది, ఎక్కడా బోర్ అనిపించదు. ఇంకా ఇంటర్వెల్ అయితే మంచి హై వస్తుంది. టోటల్గా first half is so good. So revenge stories అంటే మనకు తెలిసిందే కదా, సెకండ్ హాఫ్ కొంచెం డల్ అవుతుంది ఆబ్వియస్గా. బట్ ఈ సినిమా సెకండ్ హాఫ్ మరీ అంత డల్గా ఏం అనిపించలేదు, కానీ బాగుంది. బట్ ఫస్ట్ హాఫ్తో కంపేర్ చేసుకుంటే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఎనీవే సినిమా అయితే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక కమర్షియల్ సినిమా బాగుంది అనిపించింది. ఇంకా యాక్టర్స్ పర్ఫార్మెన్స్ చూస్తే nani కోసం స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు. But S J Surya next level అంతే. సినిమా ఇంత బాగా అండ్ ఇంట్రెస్టింగ్గా రావడానికి మెయిన్ రీజన్ sj surya అని చెప్పొచ్చు. హీరోయిన్ priyanka mohan క్యారెక్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, తను కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. అండ్ బీజిఎం కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా మూవీ చాలా బాగుంది. Don't miss it. Thank you guys. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.